తక్కువ ఏజెస్లో కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. లైఫ్ స్టైల్ రీత్యా we are not physically very active. Simple lipid profile పరీక్ష చేసుకుంటే కానీ తెలియదు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నట్లు. Welcome to Sri Media Health channel. I'm Doctor K Saketh, interventional cardiologist at T X Hospitals, Banjara Hills. So ఇప్పుడు Heart Attack అన్నది గుండె రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి రక్తనాళాలు పూర్తిగా మూసుకుపోయినప్పుడు వచ్చే ప్రాసెస్ని Heart Attack అంటారు. హార్ట్లో మూడు రక్తనాళాలు ఉంటాయి. ఎడంవైపు రెండు రక్తనాళాలు, కుడివైపు ఒక రక్తనాళం. సో ఈ మూడిట్లో ఏ రక్తనాళం అన్నా కొవ్వు చేత మూ కూడుకుపోయి దానిపైన రక్త దానివల్ల రక్త సరఫరా తగ్గి గుండె యొక్క గోడకి, మసిల్కి, హార్ట్ మసిల్కి బ్లడ్ సప్లై తగ్గిపోయినప్పుడు ఆర్ పూర్తిగా ఆగిపోయినప్పుడు వచ్చే సిమ్టమ్స్ని మనం Heart Attack అంటాం. సిమ్టమ్స్ అండ్ సైన్స్ అండ్ కాంప్లికేషన్స్ని మనం Heart Attack అంటాం. సో ఇప్పుడు Heart Attack ఈ మధ్య చూస్తున్నాం, తక్కువ ఏజెస్లో కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఎస్పెషల్లీ థర్టీ ఫార్టీ ఇయర్స్ ఏజ్లో కూడా వస్తున్నాయి. ఒక టెన్ ఇయర్స్ ముందైతే, టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ముందైతే only forty five fifty years కంటే ఎక్కువ ఏ ఏజ్ ఉన్న వాళ్ళకు వచ్చే హార్ట్ అటాక్స్ ఈ మధ్యకాలంలో థర్టీ ఫార్టీ ఇయర్స్ మధ్యలో కూడా చూస్తున్నాం. సో దీనికి ప్రధాన కారణాలు ఏంటంటే అన్నిటికంటే ఫస్ట్ మాట్లాడుకునేది స్మోకింగ్ అండి. స్మోకింగ్ అండ్ టొబాకో, ఈ రెండు అన్ హార్ట్ అటాక్స్లో యువతలో especially forty forty five years కంటే తక్కువ ఏజెస్లో రావడానికి ప్రధాన కారణం first is smoking. Next is sedentary lifestyle. ఇప్పుడు చూసుకున్నట్లయితే అందరూ lot of them have desk jobs and we forget physically active ఉండడము మన వృత్తిరీత్యా, మన లైఫ్ స్టైల్ రీత్యా we are not physically very active. Desk జాబ్స్లో ఉంటాము. సో ఫిజికలీ యాక్టివ్ లేనప్పుడు, ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్నప్పుడు సో పొట్ట భాగంలో ఫ్యాట్ పెరిగి ఒబిసిటీ వస్తుంది. సో ఇది కూడా one of the risk factor for young heart attacks. ఇంకా మిగతా రిస్క్ ఫ్యాక్టర్స్ చూసుకున్నట్లయితే high blood pressure, undetected diabetes for long long standing duration. ఇప్పుడు ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళ వాళ్ళకి షుగర్ బీపీ ఉన్నట్లు తెలియదు. Because వాళ్ళు ఎప్పుడు ఈ ఈ షుగర్ బీపీ ఎలా అంటే అన్లెస్ మనం చెక్ చేసుకుంటే కానీ తెలియదు. లక్షణాలు వచ్చే వరకు ఆల్రెడీ అప్పటికి two three years four five years already అయిపోయి ఉంటుంది అప్పటికి షుగర్ బీపీ వచ్చి. సో మనం ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకున్నప్పుడు లాంగ్ స్టాండింగ్, ఇప్పుడు బీపీ నాలుగైదేళ్ళు ఐదారేళ్ల తర్వాత షుగర్ కూడా నాలుగైదేళ్ళు, uncontrolled hypertension and uncontrolled sugar is also one of the reason for heart attacks especially in young people. ఇంకొకటి మానసిక ఒత్తిడి, ఈ స్ట్రెస్ వల్ల కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి.
ఈ స్ట్రెస్ can be anything, ఆందోళన. ఈ వీటి వలన ఏమవుతుందంటే బాడీలో స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఈ stress hormones like cortisol, adrenaline, noradrenaline చాలా హార్మోన్స్ ఉంటాయి. ఈ బ్యాడ్ హార్మోన్స్ వల్ల బీపీ ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. వీటి వలన బీపీ ఫ్లక్చుయేషన్స్, షుగర్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి అండ్ హార్ట్ రేట్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. This also is one of the cause for heart attacks in young people. And ఇంకా చూసుకున్నట్లయితే కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ మనకి సింపుల్ లిపిడ్ ప్రొఫైల్ పరీక్ష చేసుకుంటే కానీ తెలియదు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నట్లు. సో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అన్నది one one seven one fifty one sixty కంటే తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ కంటిన్యూస్గా ఎక్కువ ఉండి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నట్లయితే that is also one of the risk factor. చెడు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నట్లయితే కూడా ఇది is also one of the risk factors for heart attack heart attacks in young people. And last one is family history. ఇప్పుడు పేరెంట్స్లో కానివ్వండి, మీ సిబ్లింగ్స్లో కానివ్వండి, తక్కువ ఏజెస్లో హార్ట్ అటాక్స్ వచ్చాయనుకోండి, heart heart attacks or sudden cardiac deaths వచ్చాయనుకోండి, వాళ్ళ ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ పిల్లల్లో కానీ సిబ్లింగ్స్లో కానీ ఈ ఉన్నట్లయితే మీకు ఫ్యామిలీ హిస్టరీ ఉన్నట్లు లెక్క. సో ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న ఫాదర్ పేరెంట్స్కి హార్ట్ అటాక్స్ వచ్చినట్లయితే and heart disease or sudden cardiac death risk వచ్చినట్లయితే వీళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ కింద మనం పరిగణిస్తాం. సో ఈ family history of heart disease ఉన్న వాళ్ళకు కూడా sudden cardiac deaths and heart attacks వచ్చే అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ తక్కువ ఏజెస్లో.